U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం ఛానల్లో కొనసాగుతూ ఉంటాయి. మనందరికీ సుపరిచితురాలు, నాకెంతో ఇష్టమైన వ్యక్తి అని చెప్పొచ్చు రమాదేవి గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. చవతి విశిష్టత గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ మాసం వచ్చిందంటే అందరూ చాలా ఉత్సాహంగా చేసుకునే పండుగ చవతి, వినాయక చవితి. వినాయక చవితి ఎలా జరుపుకోవాలి, దాని యొక్క ప్రాధాన్యత ఏమిటి, పూజా విధానం ఏమిటి, ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఏమైనా డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు ఇంకా ఎటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారు ఛానల్ ద్వారా, ఇవి కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అమ్మతో పాటు మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అమ్మా నమస్కారం.
నమస్తే.
వినాయక చవితి చాలా మందికి ఇష్టమైన పండుగ, పిల్లలతో సహా అందరూ చాలా ఉత్సాహంగా చేసుకుంటారు.
అవును.
విశిష్టత ఏమిటి, ఏ విధంగా చేసుకోవాలి చెప్పండి.
మనకి భాద్రపద మాసంలో నాలుగవ రోజు చేసుకునేది చవితి.
ఉమ్.
ఆ ముందు రోజు అందరూ తదియ నోములు ఉంటాయి. తదియ నోములు, ఉపవాసం అన్నీ చేసుకొని మరుసటి రోజు వినాయక చవితి.
ఉమ్.
అసలు మనమందరము వినాయక చవితి అంటే వినాయకుడి యొక్క ఆవిర్భావం అని తెలుసు.
ఉమ్.
అసలు వినాయకుడి యొక్క ఆవిర్భావం ఎప్పుడు జరిగిందో తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అసలు కథ ఏంటిది అంటే, బ్రహ్మ సృష్టిని సృష్టించాలన్న సంకల్పం చేసినప్పుడు ఆయన ఎన్నో ఆటంకాలను ఎదుర్కొన్నాడట.
ఉమ్మ్.
ఆయనకు కూడా తప్పలేదు ఆటంకాలు. అప్పుడు ఆయన ఏం చేశాడు, ఒక్కసారిగా కళ్ళు మూసుకొని గణేశుణ్ణి ప్రార్థించాడు.
ఉమ్.
ప్రార్థిస్తే ఓంకారంలో నుంచి ఆయనకు దర్శనం ఇచ్చాడు గణేశుడు. మరి పురాణ కథనాల ప్రకారం మనం భాద్రపద మాసంలో చేసుకుంటున్నాం.
రైట్.
అంటే ఆయనకి ఆయన ఎప్పుడూ ఉన్నాడనే దానికి అర్థం ఈ యొక్క కథ అన్నమాట.
ఉమ్.
అప్పుడు బ్రహ్మకి ఆటంకాలన్నీ తొలగిపోయి చాలా చక్కగా సృష్టి అనేది జరిగిందంట. అంటే ఆటంకాలని తొలగించేవాడు మన విఘ్నేశ్వరుడు. సరే, కథ పురాణ కథనాల ప్రకారం ఆయన యొక్క ఆకారం మనకి అందించబడింది ఈ భాద్రపద మాసం చవితి రోజు.
ఉమ్.
అందరికీ కథ తెలిసిందే. అమ్మవారి స్నానానికి వెళ్తూ స్వామివారిని ఒక పసుపు ముద్దని, అంటే ఆ అమ్మవారు స్వామివారిని గురించి ఆలోచిస్తూ ఆవిడ స్నానానికి తయారు చేసుకున్న ఆ పసుపు ముద్దని ఏదో ఆ ఎక్కడో ఆలోచనతో ఆవిడ ఒక రూపాన్ని తయారు చేసింది.
ఉమ్. ఉమ్.
తర్వాత చూస్తే ఆ రూపాన్ని చాలా అందంగా ఉంది.
అవును.
ప్రాణం పోసి అమ్మవారు, సరే ఇంకా స్వామివారు రాలేదు కదా, ఎవరు వచ్చినా లోపలికి రానియొద్దు అని ఇంక అందరికి పురాణ కథ తెలిసింది, ఇది కొత్తగా చెప్పక్కర్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే వినాయకుడి ఆరాధన అనేది అందరి ఇళ్లల్లో విగ్రహం తెచ్చి చేసే ఆ సాంప్రదాయం ఉండదు, కొంతమందికే ఉంటుంది.
అవును. ఉమ్.
ఆ కొంతమంది కూడా నేను ప్రతి ఒక్కళ్ళకు చెప్పేది, విశిష్టతల కంటే దాని యొక్క కథ కంటే కూడా పర్యావరణాన్ని కాపాడడం అనేది ప్రధానం.
ఉమ్. చాలా ఇంపార్టెంట్.
మనము భక్తి ఇక్కడ ప్రధానం. నేను ఇంత విగ్రహం పెట్టాము, మేము ఎన్నో అలంకరణలు చేశాము, ప్లాస్టిక్ పువ్వులు, ఏవేవో దీపాలు ఏవో పెట్టి చేస్తూ ఉన్నారు. అది కాదు, స్వామివారిని ఇంతకంటే ఎక్కువ ఇంట్లో పెట్టి ఆరాధన చేయవలసిన అవసరం లేదు.
ఉమ్.
అది కూడా మట్టితో తయారు చేసింది.
ఉమ్. ఉమ్.
మట్టితో తయారు చేసిన వినాయకుడైతే మనము మొత్తము పసుపుని పూసి చక్కగా గంధము కుంకుమ బొట్టు పెడితే ఎంత అందంగా స్వామి కనిపిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జంధ్యాన్ని అలంకరించి పువ్వులు అటు ఇటు ఆ మొక్కజొన్న కంకులు, చెరుకు గడలు, స్వామికి అవన్నీ ఇష్టమే కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే ఆయన ఆయన యొక్క అవతారంలో సగము ఏనుగు, సగము మానవ అవతారం.
మానవ అవతారం.
భగవంతుడు ఇలా చాలా అవతారాలు ఎత్తాడు.
హ్మ్. హ్మ్.
మహావిష్ణువు తీసుకున్న ఆ అవతారాల్లో చాలా వరకు సగము ఏదో ఒక జంతువు, సగం మానవుని అవతారాలు మనం చూస్తూ ఉంటాం. అలా విఘ్నేశ్వరుడు.
హ్మ్.
అయితే విఘ్నేశ్వరుడి యొక్క ఆకారంలో మనం గమనించాల్సింది ఏంటి అంటే స్వామివారి తొండము ఇట్లా లోపలికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఏనుగుకి పొడవుగా అలా ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఇందులో అంతరార్థం ఏంటిది అంటే అంతర్ముఖంగా ప్రయాణం చేయిస్తే భగవంతుణ్ణి పట్టుకుంటామనే దానికి సంకేతంగా మనకి ఇక్కడ విఘ్నేశ్వరుడు తొండాన్ని లోపలికి పెట్టుకుంటాడు.
హ్మ్.
అంటే లోపలికి అంటే ఎడం పక్కక కుడి పక్కక అనేది ఉంటుంది. విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన అనేది జ్ఞానాన్ని కలిగింపచేస్తుంది.
హ్మ్.
అజ్ఞానం తొలగిపోతుంది, సంపదలు కలుగుతాయి.
హ్మ్.
అజ్ఞానం తొలగిపోతే సంపద దానంతకదే వస్తుంది.
హ్మ్. హ్మ్.
అజ్ఞానంతోనే కదా మనకి సంపద రాకపోవటం, జ్ఞానంతో సంపద వస్తుంది మనకి.
హ్మ్. అవును.
కాబట్టి అందులో ముఖ్యంగా ఈ ఆరాధనలో మనము పత్రులు, మన పర్యావరణానికి సంబంధించిందే మనం పూజ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ పత్రులు ఎందుకు అంటే మనకి ఇప్పుడు బాగా వర్షాలు పడే మాసం భాద్రపద మాసం.
అవును.
పాత నీరు వెళ్ళి కొత్త నీరు వస్తుంది. ఆ నీటి వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎర్ర నీళ్లు పారుతూ ఉన్నాయి అని అంటే మట్టితో కూడుకొని క్రిమికీటకాలతో కూడుకున్న నీరు ఏర్లై పారుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ నీటిని అంటే ఒకప్పుడు కాలంలో అలానే సేవించేవాళ్ళు. మనకిప్పుడు ప్యూరిఫైలు వచ్చాయి, ఆక్వాగార్డులు వచ్చాయి, వాడుతూ ఉన్నాం.
రైట్.
వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వినాయకుడికి చేసే పత్రి పత్రులన్నీ కూడా ఔషధ గుణాలు ఉన్న పత్రులే పూజ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత నిమజ్జనం చేస్తే ఆ నదిలో ఈ పత్రుల వల్ల ఆ ఎర్ర నీరు అంటే బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా అంతా చనిపోయేది, వెళ్ళిపోయేది. స్వచ్ఛమైన నీటిని అందిస్తుంది నది కానీ ఏరు కానీ ఏవైనా కానీ అన్నమాట.
హ్మ్. హ్మ్.
అందుకు వినాయకుడికి పూజ చేస్తే ఈ పత్రాలతో పూజ చేస్తే మంచిది అని చెప్తూ ఉన్నారు.
హ్మ్.
అలాగే నైవేద్యాల విషయంకి వచ్చేవరకు ఒక్కొక్కళ్ళు మేము ఇరవై ఒకటి చేసాము, యాభై చేసాము అని చెప్పి మనకి ఇప్పుడు ఎందుకంటే సోషల్ మీడియా వచ్చాక ఇన్ని రకాలు చేస్తారనేది అందరికీ తెలుస్తుంది.
హ్మ్. అవును. అవును.
లేకపోతే ఇంటి సాంప్రదాయం ఏదో అదే. చాలామంది పాయసము పాల తాలికలో ఉండ్రాల్లో చేసి పెడతారు, అంతకంటే ఏమీ ఉండదు.
హ్మ్. అవును. చేస్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది పూర్ణాలు, బొబ్బట్లు, ఆ కుడుములు, కుడుముల్లో ఎన్నో రకాలు, ఎన్నో రకాల కూరలు, అన్ రైసులు ఇలా చాలా చాలా చేసి పెడతారు.
హ్మ్. హ్మ్. అవును. కుడుములు చేస్తారు. హ్మ్. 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 హ్మ్.
ఒకటే చెప్తున్నాను, ఆరోగ్యం బాగలేకపోయినా, గర్భిణీ స్త్రీలైనా, వయోవృద్ధులైనా శరీరానికి మించి చేసి విసుక్కుంటూ కోప్పడుతూ దేవుడికి పెట్టి ఆ నైవేద్యం అనేది అది పనికిరాదు.
హ్మ్. హ్మ్.
మీరు ఒక్క రకం చేసి భగవంతుడి దగ్గర భక్తిగా పెట్టండి, అది ఆయన ఆనందంగా స్వీకరిస్తాడు.
అవును.
ఆయన అనుగ్రహ భాషణమే కదా ప్రసాదం అవుతుంది. అంతే. ఇంకోటి, వినాయకుడి దగ్గర మనం గుంజిళ్ళు తీస్తాం. గుంజిళ్ళు తీయటం వల్ల చదువు బాగా వస్తుంది అంటారు.
అవును అవును.
చదువు
చిన్నప్పటి నుంచి అది పని చేపిస్తారు.
ఇప్పటికి కూడా చాలా మంది రోజు గుంజిళ్ళు తీసేవాళ్ళు ఉంటారు. అసలు గుంజిళ్ళు తీసేది వినాయకుడికనే కాదు, ఇక్కడ జ్ఞానం అని వస్తుంది. మనకి ఎలా వస్తుంది అంటే గుంజిళ్ళు తీయటం వల్ల మూలాధార చక్రం యాక్టివేట్ అయినప్పుడు అది యాక్టివేట్ అయితే జ్ఞానం కలుగుతుంది. ఆ మూలాధార చక్ర అధిపతి ఎవరు అంటే విఘ్నేశ్వరుడు. కాబట్టి గుంజిళ్ళు తీయండి అంటారు. చదువు బాగా వస్తుంది. అసలు చిన్నపిల్లలందరూ వారి పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టడం, ఈ రోజు ఆరాధన చేయటం, అది చిన్న చిన్న విఘ్నేశ్వరుని చూసి చిన్నపిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారు. బాగా భలే అంటే ఆ ఏనుగు ముఖం పెట్టుకొని స్వామివారు బాగా
ఇప్పుడు బాగా క్రియేటివిటీ పెరిగిపోయామ్మా. ఆ పిల్లలు కూడా చేస్తున్నారు, మట్టి తీసుకొచ్చి
తీసుకొచ్చి పిల్లలు స్కూల్లో ఒక అవేర్నెస్ తీసుకొచ్చారు కొంత కొంత మట్టి. కాకపోతే ఏదైనా ఎక్కువ కాకూడదు. మనకి అసలు వీధి మంటపాలు ఎప్పుడు వచ్చాయి? అనాది నుంచి ఉన్నాయా?
లేవు
లేవు. స్వాతంత్ర సమరంలో లాలా లజపతి రాయ్ సభలు ఏర్పాటు చేసుకోవడం కోసం బ్రిటిష్ వాళ్ళు సమయం ఇవ్వకపోతే vinayaka chavithi వచ్చింది, సరే ఒక మంటపం పెడదాం ఊరికొకటి పెట్టి చేద్దామని మొదలుపెట్టింది. కానీ మనం ఏం చేస్తున్నాము, వీధికి రెండు మూడు పెడుతున్నాం. పెట్టడం వల్ల నష్టం ఏంటిది అంటే మనకి పూడిక తీతలకి ప్రభుత్వానికి కోట్లు ఖర్చు అవుతుంది నిమజ్జనం చేస్తే. అవునా?
అవును.
వీధికొకటి. ఇప్పుడు హైదరాబాద్ లాంటి నగరం అనుకుందాం, దిల్సుఖ్ నగర్, దిల్సుఖ్ నగర్ మొత్తం ఒక్క వినాయకుడు సరిపోతాడు కదా. పర్యావరణాన్ని కాపాడుకోవాలి. మనం ఇంట్లో ఉన్న వినాయకులను నిమజ్జనం చేస్తాం, అదే ఎక్కువ అవుతాయి, ప్రతి ఇంటికి ఉంటాయి. ఏ పదివేలకు ఒక్కళ్ళకో ఉండదు వినాయక విగ్రహాన్ని పెట్టి చేసేది.
అవును
అలా మనం పర్యావరణాన్ని కాపాడుకోవడం కూడా భక్తి కింద లెక్కే. అవి లేకపోతే మనం లేము, నీరు లేకపోతే మనం లేము, గాలి లేకపోతే మనం లేము, వనాలు లేకపోతే మనం లేము. ఆ వృక్షాలు అనేవి ఆక్సిజన్ వదిలితేనే మనం స్వీకరిస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నాం. ఏదో పండగ చేసాం, ఆర్భాటంగా చేసాం, ఇన్ని చేసాం, అన్ని చేసాం, ఇది కాదు. ఇక్కడ భక్తి అనేది ముఖ్యం, అన్నిటినీ కాపాడుకోవటం ముఖ్యం. ఇది మనం చేస్తూ వినాయక చవితిని చేసుకోవటం. ఈ రోజున ప్రసాదాలు ప్రధానంగా ఏంటి, ఒక ఉండ్రాళ్ళు పెట్టిన ఆయన స్వీకరిస్తాడు.
ఓకే.
ఉండ్రాళ్ళల్లో మరి తీపి పదార్థం ఉండదు కదా అంటే సరే, ఆ తీపి పదార్థం పాయసం, పాల తాలికలు ప్రధానంగా పెడతారు. చాలా మంది వినాయక చవితికి పాల తాలికలు పెడతారు. కొన్ని ప్రాంతాల్లో చవితి రోజు కాకుండా మరుసటి రోజు పాల తాలికల ప్రసాదం పెట్టి ఆ స్వామివారికి మళ్ళీ కొబ్బరికాయ సమర్పించి వాళ్ళు పూజ చేసుకుంటారు. మరి ఈ రోజు ఏం చేస్తే మంచిది అని అంటే భక్తి శ్రద్ధలు ముఖ్యంగా ఉండాలి. ఉంటేనే అక్కడ సంపూర్ణమవుతుంది పండగ అనేది. వ్రత కథ కొంతమందికి పూజారి ఇంటికి వచ్చి పూజ చేయిస్తాడు, వ్రత కథ చెప్తాడు. కొంతమందికి ఏం లేదు, ఏదో స్వామివారి యొక్క అష్టోత్తరం చదువుతారు, ఆ తర్వాత పూజ యథావిధిగా ఇంట్లో నైవేద్యాలు పెట్టడం ఇవన్నీ కూడా చేస్తారు.
హ్మ్.
అలా మనం వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తే వినాయకుడు కూడా సంతోషిస్తాడు.
హ్మ్. చాలా అంటే చాలా చక్కటి ఆహ్, మెసేజ్ ఇచ్చారమ్మా ఈ వీడియో ద్వారా. మనందరికి కూడా మనందరం పాటించాల్సిన మెయిన్ నియమాలు ఏమిటి అనేది వీడియో ద్వారా తెలుసుకున్నాం. పండక్కి చాలా మంది ఆనందోత్సాహాల మధ్య జరుపుకుంటారు. పండగ వాతావరణం అంటేనే అసలు ఆనందం. అలాంటి ఆనందాన్ని ఆహ్, కలుషితం చేయటం కరెక్ట్ కాదు. సో, ఈ కలుషితాన్ని మనం అందరం నివారించాలి అంటే ముందు మట్టి విగ్రహాల్ని పెట్టుకోవడం ఎంత ఇంపార్టెంటో, అమ్మ చెప్పినట్టుగా వీధికి నాలుగు, ఐదు పెట్టేసి ఆహ్, అందరూ ఆహ్, రణగణ ధ్వనులు అంటారు కదా! అలాంటి ధ్వనుల మధ్య కన్నా చక్కగా భక్తి శ్రద్ధలతో జ- పండగ జరుపుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అందరికీ అవేర్నెస్ తీసుకురండి తప్పకుండా. వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.